క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమల అన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. ఈ దీనుడు మొర్రపెట్టగా ఆయన శ్రమల అన్నిటిలో నుంచి ఆయనను విడిపించెను. దేవుడి దగ్గర మనము ఎప్పుడైతే దీన మనసు కలిగి తగ్గించి స్వభావం కలిగి నడుచుకుంటావో అప్పుడు నువ్వు అడుగుతున్న యొక్క దీన మనసు కలిగి ఆ యొక్క దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు నీ యొక్క ప్రతి ఒక్క ప్రార్థనలకు కానీ నువ్వు మొరపెడుతున్న ప్రతి ఒక్కటికి కూడా దేవుడు నీకు సఫలం చేస్తారని ప్రభు పేరిట ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారన్నమాట. చాలా మంది చూసినారంటే చూసినట్లయితే ఒక ఒక ఆఫీసుకి కానీ లేకపోతే ఒక జాబ్లోకి మనం వెళ్తున్నామంటే అక్కడ ఎంత వినయం కలిగి నువ్వు నడుచుకుంటావో, లేకపోతే ఒక ఎమ్మెల్యేని నువ్వు కలవడానికి వెళ్తున్నట్లయితే అక్కడ సైలెంట్లో పెట్టి, లేకపోతే నువ్వు ఎంత ప్రేమగా మాట్లాడతావు, ఎంత తగ్గించి స్వభావం కలిగి మాట్లాడతావు. అదేవిధంగా దేవుని యొక్క మందిరానికి కానీ లేకపోతే దేవుని సేవకులు అంటే కొంతమందికి భయము భక్తి కూడా ఉండదన్నమాట. అటువంటి యొక్క మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమిటంటే ఒక అధికారికి దగ్గరికి వెళ్ళు వెళ్తున్నప్పుడు నువ్వు తగ్గించి స్వభావం కలిగి వెళ్తావు, ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్యే కాబట్టి అని. అదేవిధంగా ఒక సీఎం దగ్గరికి వెళ్ళాలంటే అంత దీన మనసు కలిగి అంత తగ్గించి స్వభావం కలిగి వెళ్తావు. మనుషుల దగ్గరికే నువ్వు అలాగే వెళ్తున్నావు అంటే భూమి ఆకాశ నక్షత్రంలో సృష్టించిన ప్రభుని యేసుక్రీస్తు దగ్గరికి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయన అడుగుతున్నప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే దీన మనసు కలిగి తగ్గించి స్వభావం కలిగిన వారుగా మనం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు మన యొక్క ప్రార్థనకు మించి ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామములో జవాబు దొరుకుతుందని మొరపెడుచున్నాను. దీన మనసులు కలిగిన వారు అటువంటి వారి పరలోక రాజ్యం అని చెప్తున్నాను. మనమందరం కూడా ఎవరైతే దేవా ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవా ఎవరైతే ఈ యొక్క మాటలు వింటున్నారో నాకైతే తెలియదు, కానీ ఈ యొక్క ఉదయకాల సమయంలో దీన మనసు కలిగి తగ్గించి స్వభావం కలిగి నడుచుకున్నట్లయితే ప్రతి ఒక్క ప్రార్థనలు దేవుడు విని జవాబిస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేస్తున్న మహామములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకం మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి దీన మనసు తగ్గించి స్వభావం కలిగి మేము ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థనకు మీ చిత్తానుసారం జవాబు వస్తుందని మేము విశ్వసిస్తూ నమ్ముచు మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం, ఆమేన్. ఆ మాటలు వింటున్న ప్రతి సహోదరి సహోదరులందరికీ క్రీస్తు యేసు గారి మన నామంలో గాడ్ బ్లెస్ you, ఆమేన్.